నమస్తే. ఓం పంచముఖాయ హనుమతే కర్పూరవర్ణాయ వజ్రకాయాయ సర్వశత్రు సంహారకాయ రక్ష రక్ష హూం ఫట్ స్వాహ. హనుమంతుడి రూపాలలో పంచముఖి ఆంజనేయస్వామి రూపం మహోన్నతమైనది. పంచముఖి ఆంజనేయస్వామి వారి ఆరాధన వల్ల శత్రు నివారణ, దుష్టశక్తుల నుండి రక్షణ, మానసిక స్థైర్యం వంటి ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయని నమ్మకం. మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపం ద్వారా మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మహాశక్తివంతమైన పంచముఖి ఆంజనేయస్వామి వారికి ప్రపంచమంతటా ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అందులో ఒకటి కర్ణాటక రాష్ట్రం కోలారు జిల్లాలోని ముళబాగులు నగరంలో వెలిసిన పంచముఖి ఆంజనేయస్వామి వారి దేవాలయం. ఇక్కడ పంచముఖి ఆంజనేయస్వామి వారి దేవాలయ వార్షికోత్సవ పూజలు వైభవంగా జరిగాయి. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం. వార్షికోత్సవంలో భాగంగా ఆలయాన్ని విశేషంగా అలంకరించారు. గర్భగుడిలోని పంచముఖి ఆంజనేయస్వామి వారిని సకల వస్త్రాభరణాలు, సుగంధ పరిమళాలు వెదజల్లే వివిధ వర్ణమయ పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించారు. అనంతరం భక్తుల ద్వారా సంకల్పం చెప్పించి అష్టోత్తరాలతో తులసి అర్చనలు నిర్వహించారు. రామాయణంలో అహిరావణుడు రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకువెళ్ళిన సమయంలో అహిరావణుడి సంహరించి రామలక్ష్మణుడిని కాపాడాలంటే ఒకేసారి 5 దిశల నుండి ముట్టడించి సంహరించాలన్న వరం ఉన్నందువలన ఆంజనేయస్వామి వారు ఆంజనేయ, నరసింహ, గరుడ, హయగ్రీవ, వరాహ రూపాలతో 5 రూపాలతో అహిరావణుని సంహరించి రామలక్ష్మణులను కాపాడుతారు. అటువంటి మహాశక్తిశాలి అయిన పంచముఖి ఆంజనేయస్వామి వారికి జరిగిన ధూపదీప నైవేద్యాది మహామంగళారతి దృశ్యాలను ఇప్పుడు చూద్దాం.
పంచముఖ ఆంజనేయస్వామి వారి పంచముఖాలకు గల శక్తిని తెలుసుకుందాం. ఆంజనేయ ముఖం శక్తికి, భక్తికి మరియు బలానికి చిహ్నం. నృసింహ ముఖం భయాన్ని తొలగించే రూపమది. గరుడ ముఖం శాప విమోచనం, నాగశక్తులను జయించటానికి చిహ్నం. వరాహముఖం భూలోకాన్ని రక్షించే రూపం. హయగ్రీవ ముఖం జ్ఞానమును ప్రసాదించేటటువంటి రూపం. మనోబలాన్ని పెంచే పంచముఖి ఆంజనేయుణ్ణి అనేక మంది భక్తులు దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
దుష్టశక్తుల నుండి రక్షించి మహాశక్తిశాలి అయిన పంచముఖి ఆంజనేయస్వామి వారి ఆరాధనా విశేషాలను చూశారుగా. మరి ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.